ఓం శ్రీ అశ్వారూఢ వారాహీదేవ్యై నమః. ఈరోజు ఈ వీడియోలో మనం Aswarooda Varahi యొక్క స్తోత్రాన్ని, ఆ స్తోత్రం యొక్క తాత్పర్యాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం వలన వచ్చే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. మొదటగా శ్లోకం. రక్తామశ్వాధిరూఢాం శశిధర శకలాబద్ధమౌళిం త్రినేత్రాం పాశేనాబధ్య సాధ్యాం స్మరశర వివశాం దక్షిణేనానయంతీం హస్తేనాన్యేన వేత్రం వరకనకమయం ధారయంతీం మనోజ్ఞాం దేవీం ధ్యాయేదజస్రం కుచభరనమితాం దివ్యహారాభిరామాం. మరొక్కసారి, రక్తామశ్వాధిరూఢాం శశిధర శకలాబద్ధమౌళీం త్రినేత్రాం పాశేనాబధ్య సాధ్యాం స్మరశర వివశాం దక్షిణేనానయంతీం హస్తేనాన్యేన వేత్రం వరకనకమయం ధారయంతీం మనోజ్ఞాం దేవీం ధ్యాయేదజస్రం కుచభరనమితాం దివ్యహారాభిరామాం. ఈ స్తోత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఎర్రని గుర్రాన్ని అధిరోహించి చంద్రవంకచి అలంకరింపబడి త్రినేత్రినిగా ఒక చేతిలో పాశాన్ని పట్టుకొని మనలో అంతర్గతంగా బాహ్యంగా ఉన్న దురాశ దుష్ప్రభావాలను పారద్రోలుతూ మరొక చేత్తో మనల్ని సవ్యమైన మార్గంలో నడిపేందుకు బెత్తాన్ని చేతపట్టుకొని బంగారు వర్ణంతో స్వర్ణాభరణాలతో అందంగా అలంకరింపబడి ఉన్న అమ్మా, నీకు నమస్కారము. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం వలన వచ్చే ప్రతిఫలాన్ని మనం తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ శ్రద్ధతో చదివినా, విన్నా, చేపట్టిన పనులలో తక్షణమే సత్ఫలితాన్ని ఆ అమ్మవారి కటాక్షంతో పొందుతారు. ఓం శ్రీ అశ్వారూఢ వారాహీదేవ్యై నమో నమః.